Hi friends, అదృష్టం కలిసి రావడం కోసం మనం ఏమన్నా చేస్తాం. కొంతమంది వాళ్ళ వాళ్ళ జాతకం ప్రకారం రకరకాల రంగురాళ్లను మెడలో వేసుకుంటారు, చేతికి దారాలు చుట్టుకుంటారు. కొందరు పులిగోర్లు ధరిస్తే మంచిదని, ఏనుగు దంతాలు ఇంట్లో ఉంచుకుంటే మంచిదని అనుకుంటారు. అయితే పది తలల రావణాసురుడు మాత్రం పంది దంతాలు ధరిస్తే జరిగే పది అద్భుతాల గురించి ఆ కాలంలోనే చెప్పారు. రావణుడు రచించిన రావణ సంహిత అనే పుస్తకంలో ఆ వివరాలు కనిపిస్తాయి. అలాగే ఆయన ఎన్నో తాంత్రిక విషయాల గురించి కూడా ఇందులో ప్రస్తావించారు. ఈ తాంత్రిక వస్తువులను ధరిస్తే వారి దశ దిశ మారిపోతుందని, అదృష్టం తలుపు తెరుచుకుని మరీ వస్తుందని వివరించారు. రావణుడు తన ప్రజల సంక్షేమం కోసం ఈ రావణ సంహిత అనే పుస్తకాన్ని రచించాడు. అందులో ఎన్నో విషయాలను ప్రజలు కూడా తెలుసుకుని అనుసరిస్తున్నారు. మనందరికీ రావణుడు గొప్ప పండితుడు అన్న విషయం తెలుసు. ఆయనకు ఈ ప్రపంచంలో తెలియని విషయం అంటూ ఏదీ లేదు. తాంత్రిక విద్యలో అపార అనుభవం, సంపదను సృష్టించే జ్ఞానం ఆయనకే సొంతం. తంత్రవిద్య ఆధారంగా రావణుడు దేవుళ్లను, దేవతలను తన రాజభవనంలో బందీగా ఉంచాడంటే ఆయన జ్ఞానం ఏ పాటిదో ఈ పాటికే అర్థమై ఉంటుంది. తాంత్రిక విద్యలో తంత్ర సాధనలో ఎన్నో రకాల జంతువుల శరీర భాగాలను ఉపయోగిస్తారు. అంటే పిల్లి వెంట్రుకలు, గుడ్లగూబ గోర్లు, కృష్ణజింక కొమ్ములు, సింహం గోర్లు, పంది దంతాలు ఇలా అన్నమాట. తాంత్రిక ఆచారాలలో వీటికి స్పెషల్ ప్లేస్ ఉంది కాబట్టే చట్టం ఆ శరీర భాగాలను వాడకూడదంటూ నిషేధం విధించింది. కానీ చాటుమాటుగా వీటిని అమ్మేస్తూ ఉంటారు కాబట్టి వాటి ధరలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయితే పంది దంతాలు ధరిస్తే మన శరీరం అపవిత్రమవుతుందా అనే సందేహం చాలామందిలో ఉంది. కానీ అలా అస్సలు జరగదు. ఎందుకంటే స్వయంగా శ్రీ మహావిష్ణువే వరాహావతారం ఎత్తారన్న విషయం మనందరికీ తెలుసు కదా. హిందూ గ్రంథాల ప్రకారం విష్ణువు పది అవతారాలలో మూడవ అవతారమే ఈ వరాహ అవతారం. ఈ అవతారంలో శ్రీ మహావిష్ణువు పంది రూపాన్ని ధరించి హిరణ్యాక్ష అనే రాక్షసుడిని సంహరించి సముద్రంలో మునిగిపోయిన భూమిని తన దంతాలతోనే పైకి తీసుకొచ్చాడు. కాబట్టి అంతటి పవిత్రమైన పంది దంతాలు ధరిస్తే ఎవరు అపవిత్రులు కారు అనేది ఇక్కడ మెయిన్ పాయింట్. అయితే ఎలాంటి పంది దంతాలు ధరించొచ్చో చూద్దాం. మన ఇంటి చుట్టూ ఉండే పంది దంతాలు పనికిరావు. కేవలం అడవి పందుల దంతాలు మాత్రమే ధరించాలి. ఎందుకంటే అవి అడవిలో నివసిస్తూ కేవలం దుంపలు, పళ్ళు మాత్రమే తింటాయి. వాటి దంతాలు చాలా శ్రేష్టమైనవి. వాటి దంతాలను మనం ధరిస్తే ఎలాంటి దోషాలు ఉండవు, అశుభము జరగదు. అయితే పంది దంతాలను ఏ ఏ రోజున ధరించొచ్చో చూద్దాం. మీకు గనక అడవి పంది దంతాలు దొరికితే ముందుగా వాటిని శుభ్రం చేసుకోవాలి. అయితే ఏ ఏ రోజుల్లో ధరించాలి అనే సందేహం ఉంటుంది. అయితే ఈ పంది దంతాన్ని బుధవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజుల్లో మాత్రమే ధరించాలి. ఎందుకంటే బుధగ్రహం తాంత్రిక గ్రహం అని చాలామంది నమ్ముతారు.
ఇక శుక్రవారం రోజున ధరిస్తే శుక్రదేవుడు ఆ వ్యక్తికి సుఖము, ఐశ్వర్యము, ధనము, వైభవం అందిస్తాడని నమ్ముతారు. శనివారం అంటే శనిగ్రహానికి గుర్తుగా ఇలాంటి తాంత్రిక వస్తువులను నిస్సంకోచంగా ధరించవచ్చు. ఈ మూడు రోజుల్లో ధరిస్తే మాత్రం మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మూడు రోజుల్లో తప్ప ఇతర రోజుల్లో ధరిస్తే ఏమన్నా నష్టం జరుగుతుందా అంటే ఖచ్చితంగా నష్టం జరిగే అవకాశం ఉంది. దేనికైనా ఒక సమయం, సందర్భం ఉంటుంది కదా, ఇది కూడా అంతే. ఈ విషయాలపై అవగాహన ఉన్న తాంత్రికుడు ఎవరైనా మీకు తెలిసి ఉంటే వాళ్ళ సలహాతో మీరు దీన్ని ధరిస్తే చాలా మంచి జరిగే అవకాశాలున్నాయి. అయితే ఈ పంది దంతాన్ని ఏ ఏ ధాతువులతో ధరించాలి అనే సందేహం చాలామందిలో ఉంటుంది. వెండి, బంగారం, రాగి లోహాలతో తయారు చేసిన వాటిల్లో ఈ పంది దంతాన్ని అమర్చుకుని ధరిస్తే మంచిది. వెండి చైన్కి దీన్ని తగిలించుకుని ధరిస్తే జీవితంలో శాంతి, ప్రేమ లభిస్తాయి. గోల్డ్ చైన్తో కలిపి ధరిస్తే అపార ధనలాభం కలుగుతుంది. రాగితో కలిపి ధరిస్తే శత్రువులు నశిస్తారు. అయితే ఎన్నికల సీజన్ నడుస్తోంది కాబట్టి పొలిటీషియన్స్ ఎవరైనా సరే వాళ్ళ ప్రత్యర్థులపై గెలవాలి అంటే ఈ పంది దంతాన్ని రాగితో తయారు చేయించుకున్న చైన్తో కలిపి ధరిస్తే విజయం తథ్యం. మరి సిల్వర్ చైన్తో కలిపి ధరిస్తే బలహీనంగా ఉండేవాళ్ళు, ఎప్పుడూ భయపడేవాళ్ళు కూడా అమిత బలశాలులుగా మారిపోతారు. అంటే ఇరవై మంది పురుషులకు ఉండేంత బలం ఆ ఒక్కరిలో ఉంటుంది. జిమ్కు వెళ్లేవారు బాడీని బిల్డ్ చేయాలి అనుకునే వాళ్ళు దీన్ని ధరిస్తే ఎంతో మంచి జరుగుతుంది. అలాగే దుష్ట ఆత్మలు ఆవహించిన వాళ్ళు, మంగళదోషం, పితృదోషం, శనిదోషం ప్రభావం ఉన్నవాళ్ళు దీన్ని ధరిస్తే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ అడవి పంది దంతాలు ధరిస్తే అన్ని దోషాలు పోతాయా ఎలా అని అనుకుంటున్నారు కదా. ఎందుకంటే ఈ దంతాలలో అతీంద్రియ శక్తులు ఉన్నాయన్నమాట. విష్ణువు అవతారం కాబట్టి శనిదోషం పోతుంది, మంగళదోషం, పితృదోషం అసలే ఉండవు. ఎందుకంటే పితృదోషం విష్ణువు కారణంగానే కలుగుతుంది కాబట్టి ఈ దంతాన్ని ధరిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుంది. భయపడే వ్యక్తి పంది దంతాన్ని ధరిస్తే దెయ్యాలు కూడా వాళ్ళ దగ్గరకు రానేరావు, వస్తే నాశనమైపోతాయి అని గుర్తుంచుకోండి. అలాగే కొందరిని గ్రహబాధలు వెంటాడుతూ ఉంటాయి. అవి పోవాలంటే దీన్ని ధరించాలని శాస్త్రాలలో చెప్పబడింది. అలాగే తాంత్రిక గ్రంథాలలో కూడా కనిపిస్తుంది. అకాల మృత్యువు నుంచి తప్పించుకోవాలన్నా కూడా దీన్ని ధరిస్తే మంచి జరుగుతుంది. అయితే ఇది ఎక్కడ దొరుకుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ పంది దంతాలు గిరిజనుల దగ్గర ఎక్కువగా దొరుకుతాయి. మీకు మంచి జరగడం కోసం వాటిని చంపి ఆ దంతాన్ని ధరిస్తే మాత్రం పాపం తగులుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మీకు మనస్ఫూర్తిగా ఇస్తే తప్పకుండా ధరించొచ్చు. అడవిలో విరిగిపోయిన పంది పళ్ళు కనిపిస్తే తప్పకుండా తీసుకుని మెడలో ధరిస్తే మంచిది. అది మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తుంది. ఎలా అంటే శ్రీకృష్ణుడు కూడా ఎప్పుడూ నెమలిని చంపి వాటి పించాలను తీసుకుని తన తలలో తురుముకోలేదు. నెమలి నుంచి రాలిపడిన పించాన్ని మాత్రమే తీసుకుని ధరించేవాడు. కాబట్టి నేల మీద దొరికే పంది దంతాన్ని నిరభ్యంతరంగా తీసుకుని మెడలో వేసుకోవచ్చు.
అడవి పంది దంతాన్ని ధరిస్తే కరెన్సీ వచ్చి పడుతుందని చాలామంది తాంత్రికులు నమ్ముతారు. ఎందుకంటే ఈ విషయం పురాతన గ్రంథాలలో కూడా రాసి ఉంది. ఎందుకంటే ఈ దంతాన్ని ధరిస్తే జ్ఞానం, ధనం లభిస్తుందని, స్వయంగా ఆ విష్ణువు అనుగ్రహమే లభిస్తుందని నమ్ముతారు. అందుకే ధనాన్ని ఆకర్షించే తాంత్రిక వస్తువుగా పంది దంతాన్ని ధరిస్తారు. అయితే ఒకవేళ పంది దంతం దొరికితే ఏం చేయాలి అంటే దాన్ని నేరుగా ఇంట్లోకి తీసుకురాకూడదు. ముందు దాన్ని గోశాలలో ఉంచాలి. పంది దంతం ధరించే వారి ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం నిండుగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉంటే అక్కడ మహాలక్ష్మి ఉంటుంది కదా మరి. కాబట్టి మీరు జ్యోతిష్కుడి దగ్గరకు వెళ్ళి మంచి శుభముహూర్తం తెలుసుకోండి. ఆ తర్వాత ఆ పంది దంతాలను గంగాజలంతో శుభ్రం చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ మీద ఎర్రటి వస్త్రం వేసి దాని మీద ఒక గ్లాస్ పెట్టి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి అగర్బత్తి వెలిగించి ఆ పొగను చూపించాలి. ఆ తర్వాతే దాన్ని వెండి చేనికి తగిలించుకుని మెడలో ధరించాలి. అయితే దీన్ని పిల్లల మెడలో కూడా వేస్తే మంచిది. చదువులో బలహీనంగా ఉన్న పిల్లలు ఖచ్చితంగా దీన్ని ధరిస్తే మంచి చదువు వస్తుంది. ఇక స్త్రీలు కూడా దీన్ని ధరిస్తే ఇంకా మంచిది. దీన్ని ధరించటం వలన భూతప్రేతాలు మీ జోలికి రావు. మంత్రం విద్యలు, ప్రతికూల శక్తులు, బ్లాక్ మ్యాజిక్ వంటివి మీ మీద అస్సలు పనిచేయవు. దీనివల్ల జరిగే ఇంకొన్ని మంచి విషయాలు ఏంటంటే, మీరంటే గిట్టని వారు కూడా మీతో ప్రేమగా ఉంటారు. మీకు హాని చేద్దామని మీ శత్రువులు అనుకున్నా చేయలేరు. ఎందుకంటే దీన్ని ధరించిన వెంటనే మీ శరీరంలోకి కొన్ని అతీంద్రియ శక్తులు వచ్చి చేరుతాయి మరి. అయితే పంది దంతాలతో వశీకరణం కూడా చేస్తారు కొంతమంది తాంత్రిక గురువులు. అయితే ఇది పనిచేస్తుందా అంటే మన సమాజంలో పిల్లలపై ఎలాంటి చెడు దృష్టి పడకుండా ఉండేందుకు తాయెత్తులు కట్టడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే భార్యాభర్తల మధ్య బంధం చిక్కుల్లో పడినప్పుడు ఈ పంది దంతాలను ధరిస్తే ఆ బంధంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. చెడు దృష్టి వలన మీ వ్యాపారం దెబ్బతిన్నప్పుడు, నిస్సహాయ పరిస్థితి నుంచి బయటపడలేనప్పుడు, తనపై చేతబడి జరిగిందని భావించినప్పుడు అలాంటి వ్యక్తి పంది దంతాలను ధరిస్తే వాళ్లకు మంచి జరుగుతుంది, అపార ధనలాభం కలుగుతుంది. అయితే ఈ విషయాల్లో ఎంతవరకు నిజం ఉందో చెప్పలేం. కానీ నమ్మకంతో చేస్తే ఏదైనా పనిచేస్తుంది అనే విషయం మనందరికీ తెలుసు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కింద comment సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.